శంభో శంకర మహాదేవ మహాదేవ శంభో శంకర శంభో శంకర హర.
మహాదేవ శంభో శంకర.
అక్కడే చెప్పారు రావాలి రావాలి.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
సమస్త శ్రీరస్తు మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. ఓం శ్రీ పట్టాభి సీతారామస్వామినే నమః. ఆనంద కర్పూర సుందర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జై పట్టాభి సీతారామస్వామి వారికి జై. శ్రీరామ జై రామ రామ జై జై పట్టాభి జై శ్రీరామ్, జై పట్టాభిరామ స్వామికి జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఓం శ్రీ పట్టాభిరామ స్వామి.
జనం అక్కడ.
సమస్త శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. ఓం శ్రీ పట్టాభి సీతారామస్వామినే నమః. ఆనంద కర్పూర సుందర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జై పట్టాభి సీతారామస్వామి వారికి జై. శ్రీరామ జై రామ రామ జై జై పట్టాభి జై శ్రీరామ్, జై పట్టాభిరామ స్వామికి జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఓం శ్రీ పట్టాభిరామ స్వామి.
జఠారు.
భక్త మహాశైలేరా, ఈ ఆలయంలో సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి నాగబంధన ప్రతిష్టలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా విజయవాడ వాస్తవ్యులు జయదీప్ అనేటువంటి ఒక భక్తుడు ఇక్కడ నాగబంధనం ప్రతిష్ఠ చేసుకున్నాడు. ఆ సమయంలో అతని మనసులో ఈ ఆలయంలో చిన్న స్ఫటికలింగం ఏదైనా ఇవ్వాలి, అతను చేసే ఉద్యోగం ఆ రాళ్లకు సంబంధించింది కాబట్టి అతని మనసులో అనిపించి వెంటనే నన్ను సంప్రదించాడు. నేను మీకు మంచి శివలింగం దొరికితే తీసుకొచ్చి ఇవ్వండి, నేను పూజలో పెట్టుకుంటానని చెప్పడం జరిగింది. దరిమిలా రెండున్నర రెండున్నర సంవత్సరాల తర్వాత అతనికి రాజస్థాన్లో ఒక కొండ కింద రెండు వందల యాభై అడుగుల కింద ఈ స్ఫటికలింగం దొరికింది. దొరికితే నాకు ఫోన్ చేసి ఈ లింగాన్ని మీ ఆలయానికి ఇస్తానంటే సరే నేను ఇమ్మని చెప్పి అడిగాను. తీరా అది చూస్తే సుమారు రెండున్నర అడుగులు ఉంది. అంత లింగం నాకు ఇస్తే నేను ఏం చేసుకోవాలి, దానికి వేరే ఆలయం కట్టాలి, ఎలాగా ఇది అసలు నాకు చిన్న లింగం ఇస్తారేమో అనుకున్నారు, ఇంత లింగం ఇచ్చారని చెప్పి ఆగమ పండితుల్ని సంప్రదిస్తే ఆగమ పండితుల ఈ దేవాలయం దేవాలయం అంతా కూడా తిరిగి ఈ నందీశ్వరుడి ముందు శివలింగం ఉంటే చాలా మంచిది, ఈ లింగాన్ని ఈ స్థానంలో పెడితేనే బాగుంటుంది, ఇక్కడ పెట్టమండి అని చెప్పడం జరిగింది. అది యాదృచ్ఛికంగా మరి ఆ స్వామివారు ఆ కొండల్లో దొరకడం ఏంటో, అతని ద్వారా ఇక్కడికి రావడం ఏంటో చాలా మిరాకిలు. ఇటువంటి అద్భుతమైన స్ఫటికలింగం మామూలుది కాదు, అద్భుతమైనటువంటి స్వచ్ఛమైన స్ఫటికలింగాన్ని ఈ జూన్ పన్నెండవ తారీఖున ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. కావున భక్తులందరూ కూడా నందీశ్వరుడికి ఈశ్వరుడికి కలిపి అభిషేకం చేసుకుంటూ ఉంటారు ఇక్కడ.
హర మహాదేవ శంభో శంకర. ఇవాళ చాలండి. నమ శివాయ. ఓం నమ శివాయ.
మచిలీపట్నం చింతకుంటపాలెం. ఈ చింతకుంటపాలెంలో అతి పురాతనమైనటువంటి శివాలయం ఇది. బాలా త్రిపుర సుందరి శ్రీ నాగేశ్వర స్వామి వారి ఆలయం ఆరు వందల సంవత్సరాల క్రితం దేవాలయంగా చెప్పబడుతోంది. అలాగే శిలాశాసనాల ఆధారాలు కూడా ఉన్నాయి. పక్కనే ఆరు వందల సంవత్సరాల క్రితం పట్టాభి రామచంద్ర స్వామి ఆలయం కూడా ఏర్పడి ఉంది. ఇది హరిహర క్షేత్రం అంటారు. ఇక్కడ ఆలయం అంతా కూడా శిథిలావస్థకు వస్తే పంతొమ్మిది వందల అరవై రెండు దశకాల్లో కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామివారికి అమ్మవారు కనపడి ఈ ఆలయానికి రమ్మని చెప్పగా స్వామివారు అర్ధరాత్రి పూట ఈ ఆలయానికి నడుచుకుంటూ వచ్చి ఈ ఆలయంలో నిద్ర చేసి తెల్లవారి నూట పదహారు రూపాయల భిక్ష ఈ ఆలయానికి సమర్పించి ఇక్కడ ఉండేటువంటి పెద్దలందరికీ కూడా ఆలయాన్ని సిద్ధి శిథిలావస్థకు వచ్చింది, పునర్నిర్మాణం చేయవలసిందిగా ఆయన ఆజ్ఞాపించారు. అట్లు చేయనెడల సముద్రాలు పొంగి అరిష్టాలు జరుగుతాయి. అమ్మవారు చాలా సత్యంగల సంచారజీవి. అందుకని అందరూ కూడా పూనుకుని ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయవలసిందిగా ఆయన నూట పదహారు రూపాయలు ఆ రోజుల్లో ఈ ఆలయానికి ఇచ్చారు. తదుపరి కాలంలో అనేక అనేక మంది ఈ ఆలయం అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని ఇంకా అనేక కార్యక్రమాలు చేయవలసి ఉంది. భక్తులందరూ కూడా మనం గ్రహించి ఆలయ అభివృద్ధిలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. రామచంద్ర స్వామి వారి ఆలయం కూడా అతి పురాతనమైన ఆలయం. ఈ ఆలయానికి హైదరాబాద్ నైజాం నవాబులు సుమారుగా నిత్యదూప దీప నైవేద్యాల నిమిత్తంగా కొంత మాన్యం సమర్పించినట్లుగా మనకి శిలాఫలకాలు ఇక్కడ ఆధారంగా దొరికాయి. అది కూడా ఆరు వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయానికి నవాబులు ధూపదీప నైవేద్యాల కిందగా ఇచ్చినట్లుగా ఏ రోజున ఎంత నైవేద్యం పెట్టాలో క్వాలిటీతో సహా వాళ్ళు రాసి ఈ స్వామివారికి సమర్పించిన రాగి ఫలకాలు ఇక్కడ ఆధారంగా దొరికాయి. ఇవి అతి పురాతనమైన ఆలయాలు. ఇక్కడ నాగులేరు అని చెప్పేసి పక్కన మంచినీళ్ళ కాలువ ఉంది. అక్కడ భక్తులందరూ కూడా శివరాత్రి రోజున స్నానాలు చేసి పెద్దలకి స్వయంపాకాలు ఇచ్చుకుని ఈ ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళటం ఆనమాయితీ. అలాగే ఫాల్గుణ శుద్ధ ఏకాదశి మొదలుకుని పౌర్ణమి వరకు కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆలయ అధికారులు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. భక్త ప్రజలందరికీ కూడాను తెలియజేస్తున్న విషయం ఏమిటి అంటే, ఈరోజు మహాశివరాత్రి పర్వదినము. శివుడు లింగ రూపాన్ని ధరించినటువంటి దినం మహాశివరాత్రి. ఎప్పుడు ధరించాడు? నిశిరాత్రి వేళ, లింగోద్భవ కాలము అంటారు. నిశిరాత్రి అంటే పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట మధ్యలో ఉండేట సమయం లింగోద్భవ కాలము. ఆ నిశిరాత్రి సమయంలో లింగ రూపాన్ని ధరించాడు. కావున భక్తులందరూ కూడాను ఈ శివరాత్రి రోజున జాగారం చేయడము, శివనామస్మరణ చేయడము, శివారాధన చేయడము, శివాభిషేకాల్లో పాల్గొంటము, లేదు అసలు ఏదో ఇంట్లో వాళ్ళు కేకలేశారని చెప్పని ఆ రోజు ఏమీ తినకుండా ఉన్నా కూడా శివరాత్రి ఫలితం వస్తుంది. అలాగే ఏదో అనివార్య కార్యాల వల్ల రాత్రి ఇవాళ రాత్రి కనుక నిద్రించకుండా ఉన్నట్టయితే అది కూడా శివరాత్రి జాగరణలోకి వస్తుంది అని చెప్పి పురాణ ఇతిహాసాలు చెబుతూ ఉన్నాయి. అంటే ఈ విశేష ఫలితాలు ఉన్నాయి కనుక భక్తులందరూ కూడా సాధ్యమైనంత వరకు కూడాను శివారాధన చెయ్యండి, జాగరణ చెయ్యండి. స్వామి అనుగ్రహం చేత అందరూ సుఖ సంతోషాలతో జీవనం చేయాల్సిందిగా చెబుతూ ఉన్నాము. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. మచిలీపట్నం గొడుగుపేట వేచేసినటువంటి భ్రమరాంబా సమేత శాంతామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ రోజున ఈ దేవస్థానంలో శివరాత్రి సందర్భముగా రాత్రి పదకొండు గంటలకు ప్రారంభం చేసి విఘ్నేశ్వర పూజ, మహన్యాస పారాయణ, ఏకాదశ రుద్రాభిషేకము కార్యక్రమాలు జరుగుతాయి. కావున శివారాధన చేయదలిచిన వాళ్ళు, జాగరణ చేయదలిచిన వాళ్ళందరూ కూడాను దేవాలయానికి విచ్చేయండి, స్వామిని దర్శించండి, స్వామి పూజల్లో పాల్గొని స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. శివాయ గురవే నమః. ఈ శివరాత్రి సందర్భముగా స్వామివారు మచిలీపట్నపుర వీధుల్లో నంది వాహనం మీద ఉత్సవమూర్తులతో కూడుకుని ఊరేగింపుగా వస్తాం జరుగుతుంది. ఆసక్తి ఉన్న భక్తులందరూ కూడా ఈ శివరాత్రి సందర్భంగా జరిగే ఊరేగింపులో అందరూ కూడా పాల్గొని స్వామి అనుగ్రహానికి పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఓం నమః శివాయ.